నమస్తే సార్. మా నే మా Nature Meditation Channel మీకు స్వాగతం తెలియజేస్తుంది.
నమస్తే.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులు మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
Thank you sir, thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ మన ఛానల్కి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు వచ్చేసి ఈశ్వర్ రెడ్డి.
Okay
నాది కర్నూలు డిస్టిక్, నంద్యాల పక్కన చిన్న పల్లెటూరు.
ఓకే
ఇంకా నేను రెండు వేల పదకొండులో వచ్చాను సార్ ధ్యానంలోకి.
ఓకే
రెండు వేల పది అంటే అందరు ఏంటంటే ఆరోగ్యం కోసం వస్తారు, నేనేంటంటే చదువు పరంగా వచ్చాను.
ఓకే
అంటే చదువు పరంగానేం కాదు, జస్ట్ ఏదో చూద్దామనేసి ఒక గుళ్ళో జరుగుతుందంటే వెళ్ళాను. శివాలయం గుళ్ళో జరుగుతుందంటే వెళ్ళాను. అక్కడ ఫస్ట్ టైం కూర్చోగానే మెడిటేషన్ నాకు ఏదో అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించేసరికి కూర్చున్నాను.
okay
అంటే నేను రెండు వేల పదకొండులో ఏంటంటే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
okay
ఆ సెకండ్ ఇయర్లో ఏంటంటే రిజల్ట్స్ వచ్చాయి, ఫెయిల్ అయ్యాను. సప్లీ కూడా రాశాను, మళ్ళీ ఫెయిల్ అయ్యాను.
okay
అప్పుడు ఏంటంటే ఇంకా నేను టూ టైమ్స్ ఫెయిల్ అయ్యాను కాబట్టి మా జూనియర్స్తో పాటు రాయాల్సి వస్తుంది నెక్స్ట్, అంటే వన్ ఇయర్ తర్వాత రాయాలి ఎగ్జామ్ అనేది. ఆ ఎగ్జామ్ రాసే టైంలో ఏంటంటే మా నాన్న, నువ్వు ఇంటర్ ఫెయిల్ అయినావు కదా సరే అనేసి నన్ను బర్రెలు కాయడానికి పంపించేవారు, పశువులు కాయడానికి.
okay
అంటే మాకు బరగోళ్ళు ఉంటాయి మన ఊర్లో, అంటే ఒక్కొక్కరు ఒక రకంగా అంటారు, అవి కాయడానికి పంపించేవాళ్ళు. ఇంకా రోజు పశువులకు వెళ్ళేవాడిని. అట్లా ఆ టైంలో నాకు ఈ ధ్యానం గురించి ఒకరోజు గుళ్ళ జరుగుతుందంటే వెళ్ళాను, గుడికి వెళ్ళి ధ్యానం చేయడం జరిగింది. అద్భుతంగా అనిపించింది.
okay
ఇంకా అక్కడ నాకు ఎవరైతే వచ్చారో ఆ మాస్టర్ నాకు, అంటే నా చాలామంది వచ్చారు గుడికి, వాళ్ళందరూ కలిసి అంటే ఒక చోట పెట్టుకుందాం అనేసి అనుకున్నారు, ఒక ప్లేస్లో అనేసి అనుకుంటే ఒక సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉండే అమ్మమ్మ, మా ఇంట్లో నేను ఒక్కదానే ఉంటాను కదా, మా ఇంట్లో పెట్టుకుందాం ధ్యానం అనేసి అన్నది రోజు.
okay
సరే అనేసి నెక్స్ట్ దేవ టెంపుల్ అయిపోయిన ధ్యానం క్లాసు కంటిన్యూస్గా జరుగుతూ జరుగుతూ ఒక అమ్మమ్మ ఇంట్లో జరుగుతూనే ఉంది. ఇంకా అట్లా అనుకోకుండా ఒకరోజు ఏంటంటే అది నాకు ధ్యానంలో వచ్చింది. అది అమ్మమ్మ ఏడుస్తూ ఉంది, అదే ఇండ్లు ఎవరైతే ధ్యానానికి ఇచ్చారో ఆ బయట కూర్చొని ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే ఎందుకు అమ్మమ్మ ఏడుస్తున్నావు అంటే, ఆమె ఒక మ్యారేజ్కి వెళ్ళేసి వచ్చింది. ఆ మ్యారేజ్ ఏంటంటే వాళ్ళ కూతురు బంగారు వేసుకో అంటే ముంగ అదే వాష్ చేసుకోవడానికి అని వెళ్ళేసి వచ్చేసరికి బంగారు అనేది ఎవరో తీసుకెళ్ళిపోయారు. దోచుకెళ్తే వాళ్ళు చు అంటే ఏడుస్తూ ఉంది, పోయింది పోయింది అనేసి అనేసి నేను అప్పుడు విన్నాక వెళ్ళి ధ్యానంలో కూర్చున్నాం అందరం కలిసి మామూలుగా.
okay
కూర్చున్నాక నాకేంటంటే అది ఎవరు తీశారనేది నాకు కనిపిస్తూ ఉంది మెడిటేషన్లో.
ఓ
జస్ట్ ఏంటంటే ఒక లావు టైం వచ్చేసి అది కిటికీలోంచి కింద పడేసినట్టుగా, కిట్
ఓకే కనిపించింది మీకు. సూపర్.
కిటికీలోంచి పడేసినట్టుగా కనిపిస్తే అది లేచాక అయిపోయినాక నాకు ఇట్లా వచ్చిందని చెప్పాను.
ఉమ్.
ఎమ్మడే ఆ అమ్మమ్మ ఫోన్ చేసి వాళ్ళ కూతురికి ఫోన్ చేసింది.
ఉమ్.
అక్కడ ఫోన్ చేస్తే అక్కడ వెళ్ళి చూశారు. అక్కడ కిటికీ చెట్ల దగ్గర కింద, అంటే కిటికీలోంచి కింద పడేసింది ఆమె.
ఓకే.
పడేస్తే వెళ్ళి చూస్తే అక్కడ బంగారం అనేది ఉంది అక్కడే.
ఓకే.
అంటే టవల్లో కర్చీప్లా కట్టేసి అక్కడే పడేసి ఉంది కింద చెట్ల మధ్యలో.
ఉమ్.
అప్పుడు ఆమె చూసి ఇంకా అప్పటి నుంచి వాళ్ళ కూతురు కూడా ధ్యానం చేయడం స్టార్ట్ చేసింది.
ఓకే.
తర్వాత ఆ అవ్వ కూడా చాలా హ్యాపీ అయిపోయి ఇంకా అంటే ఇదేదో పవర్ఫుల్ ఉందని చెప్పేసి మొత్తం ఇంకా ధ్యానం చేసుకోవడం, చాలామంది ఇంకా రావడం.
ఓకే.
నాకేంటంటే ఒక అక్క ఉంది, మాకు పెద్దమ్మ కూతురు, బ్లైండ్, కళ్ళు కనిపించవు మా అక్కకి.
ఓకే.
కళ్ళు కనిపించక ఉన్న మా అక్కకి ఏంటంటే పుట్టుకతో ఉండేటివి, మధ్యలో కొంచెం కొంచెం కనిపించే కనిపించేటివి.
ఉమ్.
డాక్టర్స్ ఏం చేశారంటే నిర్లక్ష్యం వల్ల ఏదో చేయాల్సిన ఆపరేషన్ వేరే చేశారు.
ఓ, ఓకే.
చే కొంచెం కొంచెం కనిపించే కళ్ళు కూడా మా అక్కకి పూర్తిగా కనపడకుండా వెళ్ళిపోయాయి.
ఓకే.
అప్పుడు ఇంకా మా ఇద్దరం ఒకటే పని ధ్యానంలోకి రావడం జరిగింది.
ఉమ్.
ఇంకా మనం ఎందుకు, మా అక్క ఒక ఆలోచన వచ్చింది. మా అక్క వాళ్ళు ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు.
ఉమ్.
ఇంకా మా అక్క ఏంటంటే లాస్ట్ ఆమె, చివరి ఆమె.
ఓకే.
ఇద్దరికి పెళ్ళి అయిపోయింది, ఈమె లాస్ట్ ఆమె. ఇంకా మా అక్క ఉండేసి ఎందుకు ఇట్లా అంటే ఎప్పుడు అమ్మమ్మ ఇంట్లో ఎందుకు ధ్యానం చేసుకోవడం, మన ఊర్లో కూడా ఒక పిరమిడ్ ఉంటే బాగుంటుంది కదా అనేసి అనుకొని మా అక్క ఏంటంటే వచ్చి మా అంటే ముగ్గురు ఆస్తి పంచుకున్నారు.
ఉమ్.
ఇంకా ఈమెకు పెళ్ళి కాలేదు మా అక్కకి, బ్లైండ్ ఆమెకి పెళ్ళి కాకుండా ఈ అక్కకు వచ్చే ఆస్తి ఇచ్చారు.
ఓకే. ఉమ్. ఓకే.
ఒక మూడు ఒక ఇంటింట్లో మూడు భాగాలు చేశారు, ఇద్దరిది పంచుకున్నారు. మా అక్కకి బ్లైండ్ ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె ఆస్తిని మొత్తం మా అక్క ఒకటే అనుకుంది, నాకేం వద్దు, నాకు ఇల్లు వద్దు, ఏమొద్దు, నాకు ఈ ధ్యానంలో అంటే మా అక్క ధ్యానం చేసినాక చాలా ఇంప్రూవ్మెంట్ అయింది.
ఓకే.
ముందర ఎవరైనా ఉన్నా కానీ కనిపించడం అవన్నీ అవన్నీ తెలిసినాక ఇంకా మనం నాకు వచ్చే ఇల్లు నాకు ఏం వద్దు, నా ప్లేస్లో పిరమిడ్ కట్టించుకుంటా అని చెప్పేసి మా అక్క నిర్ణయం తీసుకుంది.
ఉమ్.
అప్పుడే అక్కడ అనుకొని మా అందరు ఒప్పుకున్నారు, ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అందరు ఒప్పుకొని సరే అనేసి అక్కడ మనం ఇల్లు పడగొట్టేసాం. అక్కడ ఏంటంటే మేము పశువుల పాక ఉండేది, పశువులది అక్కకి పశువుల పాక వచ్చింది.
ఉమ్.
ఆ పశువులది మొత్తం అంటే పశువులు లేవు, జస్ట్ అది పాక ఉండేది, పాత పాతకాలంది.
ఉమ్. ఉమ్. పాత ఓకే.
అది పడగొట్టేసి అక్కడ మనం భూమి పూజ చేసాం. నంద్యాల వైదేహి మేడం అని ఐడియా ఉంటుంది, సూర్య భగవంత మాట.
ఓకే.
ఆ మేడం మనకి భూమి పూజకు వచ్చారు. ఆ భూమి పూజకు రాగానే మన అందరం కూర్చున్నాం అక్కడ.
ఓకే.
కూర్చుంటే మాకేమనిపించింది అంటే మెడిటేషన్లో అది ఎప్పుడో పూర్వకాలంలో బ్రాహ్మిన్స్ ఆ ఇండ్ల అంటే పిరమిడ్ కట్టే ప్రదేశం బ్రాహ్మిన్స్ ఉన్నది అదంతా కూడా.
ఉమ్. ఓ.
అది అంటే మనం కట్టేది ఒక మంచి ప్లేస్లో అనేసి మనకు రావడం జరిగింది. అక్కడ ఒక పెద్ద బావి ఉండేది, ఆ బావి పూర్తి చేసి ఇప్పుడు పశువుల పాకగా అక్కడ మనం కట్టించుకున్నాక ఇప్పుడు అక్కడ పిరమిడ్ రాబోతుంది అని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చింది.
సూపర్.
తర్వాత అడుగుతాను పేరెంట్స్ పెద్దవాళ్ళని అడిగితే అవును ఇక్కడ బావి ఉండేది, అది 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 కరెక్ట్ అని చెప్పారు. ఇంకా తర్వాత మనకి ఆ రోజు ఏంటంటే శాఖ ర్యాలీ కూడా చేసాం, ఫస్ట్ శాఖ ర్యాలీ అది నాకు లైఫ్లో.
ఓకే.
ఇంకా అట్లా అట్లా రెండు వేల అంటే అది ఒక సైడ్ జీవితం లాగా. నేను ఇంకా రెండు వేల పన్నెండులో ఎగ్జామ్ రాశాను మళ్ళీ జూనియర్స్తో పాటు.
ఓకే.
కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాను నేను రెండు వేల పదకొండులో.
ఉమ్.
కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఫెయిల్ అయిన తర్వాత రెండు వేల పన్నెండులో రాస్తే అరవై మార్కులకు ఉంటుంది అది ఎగ్జామ్, పబ్లిక్ ఎగ్జామ్. మనకి యాభై ఆరు మార్కులు రావడం జరిగింది అరవైకి.
ఓకే.
అంటే నేను ఎగ్జామ్ చదవలేదు, ఏం రాయలేదు, జస్ట్ బడగలు కాసుకుంటా అట్లా వెళ్తూ ఉండేవాడిని. అట్లా నాకు వచ్చేసింది. మా నాన్న ఏం చేశాడంటే, నువ్వు ఇంట్ అంటే నాకు బీటెక్ చేయాలని ఆశ, అంటే ఇంజనీరింగ్ చేయాలని ఉండే.
ఉమ్.
మా నాన్న ఏమన్నా అంటే ఒకటే మాట అన్నాడు, నువ్వు అంటే ఇంటరే చక్కగా చదవలేదు రెండేళ్ళు, ఇంజనీరింగ్ నాలుగు నాలుగేళ్ళు ఉంది కదా ఏం చదువుతావు అన్నాడు.
ఉమ్.
అంటే అట్లేం లేదు, అంటే నాకు చేయాలని ఆశ ఉంది నాన్న అంటే మన ఇంట్లో ఎవరు చదవలేదు కదా నేను చదువుతా అని చెప్పాను.
ఉమ్.
అంటే నేను నేనైతే ఒక్క రూపాయి ఇవ్వను అన్నాడు మా నాన్న.
ఉమ్.
నువ్వేం చేస్తావో చేసుకోపో అన్నాడు. అనేసి నేను మళ్ళీ అక్కడికి వెళ్ళేసి మా అంటే అమ్మమ్మ ఇంట్లో ధ్యానంలో కూర్చున్నా.
ఉమ్.
కూర్చుంటే నాకు మెడిటేషన్లో ఒక కాలేజీ పేరు కనిపించింది.
ఓకే.
అంటే ఒక కాలేజీ పేరు నాకు మైండ్లో మెదులుతా ఉంది, అదే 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 అంటే మెడిటేషన్లో ఎందుకా ఎందుకా అని మెడిటేషన్ తర్వాత చూస్తే మనకు అంటే నెట్లో సెర్చ్ చేస్తే ఐబిఎం కంపెనీ అనేసి మనకు ఉంటుంది.
ఉమ్. అవును.
ఐబిఎం కంపెనీ మనకి అంటే అప్పుడు మాకు రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో మనకి ఐబిఎం కంపెనీ ఒక్కొక్క స్టూడెంట్కి ఇంత స్టేఫన్ లాగా ఇచ్చేది అప్పుడు అనేసి చెప్పగానే మేము ఇంకా డిసైడ్ అయిపోయినా ఆ కాలేజీలో జాయిన్ కావాలనేసి.
ఓకే. ఉమ్. ఓకే.
అట్లా రెండు నేను ఎగ్జామ్ పాస్ అయ్యాను కదా. తర్వాత రెండు వేల పన్నెండులో నాకు కాలేజీ పేరు కనిపించింది. ఆ కాలేజీ గురించి సెర్చ్ చేశాను గూగుల్లో.
ఓకే.
గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఐబిఎం కంపెనీ పర్ స్టూడెంట్కి రెండు వేల ఐదు వందల రూపాయలు స్టే ఫండ్ ఇస్తుంది అనేసి చెప్పగానే కాలేజ్ ఫీజు వచ్చేసి మనకి గవర్నమెంట్ అప్పుడు ఫీజు రింబర్స్మెంట్ అని ఉండేది.
ఉమ్.
ఆ ఫీజు రింబర్స్మెంట్ మనకు వచ్చేది. కాలేజ్ ఫీజు అంటే కాలేజ్ ఫీజు గవర్నమెంట్ కడుతుంది, హాస్టల్ ఫీజు వచ్చేసి ఐబిఎం కంపెనీ కడుతుంది అనేసి ఇంకా నేను నెక్స్ట్ ఆలోచించకుండా ఎమ్మడే జాయిన్ అయిపోయాను.
ఓకే.
నాకు నా జీవితం అంతా పల్లెటూరులోనే ఉంది, హాస్టల్ సార్. నేను చిన్నప్పటి నుంచి కూడా ఇంటర్ వరకు హాస్టలే ఉన్నా.
ఓకే. హాస్టల్లో. ఓకే.
ఫస్ట్ టైం హైదరాబాద్కి రావడం జరిగింది, అంటే బీటెక్ బీటెక్ జాయిన్ కావడానికి వచ్చాను. ఇంకా జాయిన్ అయిపోయాను.
సెటిల్ అయిపోయారా?
ఇంకా అదేంటంటే నాకు కాలేజీ ఎక్కడుందో తెలియదు, జస్ట్ ఫోన్లో మాట్లాడకుండా అటు అలాట్మెంట్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇంకా కాలేజీకి వెళ్ళాను. తెల్ అంటే అదే రోజు నైట్ అయిపోయింది, చీకటి. మాది కర్నూలు నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
చేయడం.
ఎటు వెళ్ళాలో బస్సు ఏది ఎక్కాలో తెలియదు. అట్లా నేను కాలేజీకి వెళ్ళిపోయినా. తెల్లారేసరికి లేచాను సార్. తెల్లారి లేచి చూసేసరికి మొత్తం పచ్చటి కొండలు, కాలేజీ మధ్యలో ఉంటుంది, ఏముండదు, ఊరు లేదు ఏం లేదు అక్కడ.
ఓకే.
కాలేజీ హాస్టల్ పక్క పక్కలే ఉంటాయి, మొత్తం పచ్చటి, అసలుకి చాలా అద్భుతమైన కొండలు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇంకా అట్లా అట్లా ధ్యానం చేసుకుంటూనే ఉన్నాను.
ఉమ్.
తర్వాత ఏంటంటే అంటే ఎక్కువ చాలా ఉన్నాయి అక్కడ, ఇంకా నేను చిన్న చిన్న చెప్తున్నాను సార్.
ఓకే.
ఇంకా నేను ఏంటంటే మాకు ఇంగ్లీష్ మీడియం ఉంటుంది ఒక మేడం.
ఉమ్.
నేను ధ్యానం ఏంటంటే వెళ్ళగానే స్టార్ట్ చేసేసిన ఇంకా మా కాలేజీలో, బీటెక్ కాలేజీలో.
ఇంకా మా మేడం వచ్చేసి ఇంగ్లీష్ మేడం అందరి దగ్గర రాసుకుంటా ఉంటుంది.
ఉమ్,
అంటే కొత్తగా వచ్చాం కదా మేమందరం, అంటే ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిపోయాము.
ఉమ్,
అందరి దగ్గరకు వచ్చేసి రాసుకుంటుంది ఇట్లా ఏంటేంటి ఇట్లా మీ హ్యాబీస్ ఏంటి, మీరు ఏం ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ప్రాపర్, మీ పేరెంట్స్ ఏం చేస్తారని రాసుకుంటా ఉంటే నేను వచ్చేసి నాకు మెడిటేషన్ చేయడం హ్యాబీ అని చెప్పాను. అంటే ఇట్లా మెడిటేషన్ చేయడం చెప్పడం హ్యాబీ అంటే ఆ మేడంకి మైగ్రేన్ హెడేక్ ఉంది.
ఓకే.
ఎన్ని రోజుల నుంచి బాధపడతా ఉంది ఆ మేడం. ఆ మేడం బాధపడతా ఉంటే ఇంకా నేను ఇట్లా మెడిటేషన్ చేయండి మేడం తగ్గుతుందని చెప్పానంటే ఆ మేడంకి ఎవరో డాక్టర్ చెప్పారంట ఆల్రెడీ ఇట్లా మెడిటేషన్ చేస్తే తగ్గుతుంది అనేసి. అది తెలుసు కానీ ఎలా చేయాలో తెలియక నేను వదిలేశాను.
ఉమ్, ఉమ్,
అంటే నేను నేర్పిస్తాను మేడం అని చెప్పాను అప్పుడే.
ఓకే.
ఇంకా ఆ మేడంకి లంచ్ టైంలో అట్లా ఈవినింగ్ టైంలో వెళ్ళేసి ధ్యానం చెప్పడం. నా దగ్గర అప్పుడు ఊరు ఊరు దగ్గర నుంచి వచ్చేటప్పుడే కొన్ని బుక్స్ తెచ్చుకున్నాను నేను ధ్యానాన్ని, అవన్నీ మేడంకి ఇచ్చాను. ఆ మేడం ఏంటంటే చేయగా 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 ఒక థర్టీ సెవెన్ డేస్కే ఆ మైగ్రేన్ హెడేక్లో చాలా రిలీఫ్ అనిపించింది మేడంకి.
ఉమ్,
ఆ మైగ్రేన్ హెడేక్ అంటే ఆ మేడం హైదరాబాద్ నుంచి వస్తుంది.
ఉమ్,
ఇక్కడ నుంచి మాది హైదరాబాద్ నుంచి మా కాలేజ్ వచ్చేసి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే.
అంటే బయట రామోజీ ఫిలిమ్స్ దగ్గర ఉంటుంది మా కాలేజీ, తూప్రాంపేట అని ఒక పల్లెటూరులో.
ఉమ్,
అక్కడ ఇంకా ఏంటంటే మా మేడం తగ్గింది, మైగ్రేన్ హెడేక్ తగ్గినాక పక్కనే వ్యాన్లో ఏంటంటే వస్తారు కదా, వ్యాన్లో వచ్చేటప్పుడు మేడం పక్కన ఇంకో మేడం ఉంటుంది, లైబ్రరీ మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లై లైబ్రరీ మేడంకి తలకాయ నొప్పి సంథింగ్ ఏదో ప్రాబ్లం, మోకాళ్ళ నొప్పులు I think. ఆ మేడం మోకాళ్ళ నొప్పులు ఉంటే ఈ ఇంగ్లీష్ మేడం వచ్చేసి మా మేడం లైబ్రరీ మేడంకి పాస్ చేసింది మెడిటేషన్ గురించి.
ఓకే.
ఆ మేడంకి పాస్ చేస్తే ఆ మేడం చేస్తా చేస్తా ఉంది. ఆ మేడంకి కొంచెం అంటే రిలీఫ్ అయింది.
ఉమ్,
ఈ మా మేడం ఇంగ్లీష్ మేడంకి ఏమో మైగ్రేన్ తగ్గిపోయింది, ఆ ఇంగ్లీష్ మేడంకి కూడా చాలా రిలీఫ్ అయింది.
ఓకే. ఉమ్,
అట్లా అనిపించినాక ఆ మేడం ఉండేసి ఏమన్నదంటే, ఇంత మంచిగా ఉంది కదా మెడిటేషను, ఇది అందరికీ చెప్తే బాగుంటుంది కదా అనేసి ఉద్దేశంతో మా ఇంగ్లీష్ లైబ్రరీ మేడం నీ దగ్గర ఈ బుక్స్ అన్నీ నీ దగ్గర కాకుండా మన లైబ్రరీలో పెడితే జనరల్ నాలెడ్జ్ బుక్స్లో అందరూ కూడా చదువుకుంటారు కదా, అంటే ప్రతి ఒక్క విద్యార్థికి చేరుతుంది కదా అనే ఉద్దేశంతో మేడం చెప్పడం జరిగింది అనేసి చాలామంది ఇంకా అద్భుతంగా ధ్యానం చేయడం.
ఓకే. మీ వల్ల చాలా ఇన్స్పిరేషన్ అయ్యారు.
మా కాలేజీలో మొత్తం
మాకు అది చాలా ఆనందంగా ఉంది.
మా కాలేజ్ మొత్తం ధ్యాన కాలేజీ అయిపోయింది.
సూపర్, ఎక్సలెంట్ అసలు.
ఇంకా నాదే నాదేంటంటే నా పేరు అక్కడ నా పేరు ఈశ్వర్ రెడ్డి, నా పేరు ఎవ్వరికీ తెలియదు అక్కడ కాలేజీలో.
ఓకే.
నన్ను మొత్తం ఏంటంటే పత్రిజీ అంటారు, అంటే పత్రి పత్రి అనే వాళ్ళు కాలేజీలో మొత్తం ఎవరు అడిగినా కానీ పత్రి అంటేనే నా పేరు గుర్తొస్తుంది.
ఉమ్, ఓకే.
అట్లా మొత్తం నా జీవితం చాలా అద్భుతంగా ధన్యంగా ఉంది.
హ్యాపీ. ఓకే.
నేను ఇప్పుడు బతికి ఉండడానికి కారణం కూడా ధ్యానం.
ఉమ్,
లేకపోతే నేను ఎప్పుడో చనిపోయేవాడిని అసలు. అంటే నాకు ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది.
ఉమ్,
యాక్సిడెంట్లో నాకు మొత్తం అంటే బండి మించి తిరిగి పడ్డా ఇట్లా స్కూటీ మించి.
అదే అదే.
కానీ నాకు ఏమి కాలేదు అసలుకి. అంటే జస్ట్ అయింది, కాలు ఇట్లా ఫ్రాక్చర్ అయింది.
ఉమ్,
ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పిరమిడ్లో ధ్యానంలో కూర్చున్నాను.
ఉమ్,
నెక్స్ట్ డేకే లేచి నడిచాను పిరమిడ్లో కూర్చో, అసలు లేకుండా కూర్చున్నా.
ఉమ్, ఉమ్.
అట్లా ఏంటంటే అప్పటి నుంచి నా జీవితం మొత్తం ధ్యానానికి.
మీరు రోజుకి ఎంత ధ్యానం చేస్తుంటారు?
Two hours sir.
Non stop.
అమావాస్య పౌర్ణానికి అయితే నైట్ అంతా కూడా కూర్చుంటా.
Super super, excellent.
ఆ, మరి చెట్ల గురించి, మొక్కల గురించి ఏమైనా అభిప్రాయం ఉంటే చెప్పండి. అంటే ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాల్ని చెరువుల్లా మార్చడం జరుగుతున్నాయి కదా, వాటి మీద ఉన్న
అది చూసినప్పుడు అయితే బాధ అనిపిస్తుంది. నేను కూడా ఏంటంటే ఫస్ట్ మీరు చెప్పినట్టుగా నేను నేను రైతు కుటుంబంలో పుట్టాను. కానీ చిన్నప్పుడు ఏంటంటే ఆ పొలాలకు వెళ్ళడం అంటే, ఆ బురదలో ఉండడం అంటే నాకు ఇష్టం లేదు అసలుకి. అంటే ఉండేదే నేను చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉన్నా, వచ్చేదే టూ డేస్ త్రీ డేస్కి వస్తా, అంటే సండే ఎప్పుడంటే అప్పుడు వస్తా. మళ్ళీ పొలం పోవడం ఏంటి అని నాకు అమ్మ ప్రేమ అనేది తెలియదు.
ఆ,
అంటే చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉన్నాయి, బీటెక్ వరకు హాస్టలే. ఇంకా నాకు అట్లా ఇప్పుడు ఏంటంటే ధ్యానంలోకి వచ్చాక నాకు ఇట్లా మొత్తం ఆ చెట్లతోటే ఉండాలనేసి నేను ఇప్పుడు నేను కూడా అంటే అహింస జగత్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను సార్.
ఓకే.
ఆ ఛానల్ ఏంటంటే మొత్తం ర్యాలీస్ అన్నీ ఉంటుంది.
ఆ,
తర్వాత మన పొలాల గురించి కానీ మొత్తం చేయడం జరుగుతుంది అసలుకి. ఇంకా అప్పు అంటే నేచర్ తోటి ఉంటాను.
ఓకే.
నాకు నేను ఇప్పుడు బ్యాచిలర్ అనుకోండి, మా భార్య ఇంట్లో ఉంది.
ఉమ్,
కానీ నేనేంటంటే ఒక్కనున్నా కానీ చెట్లని పెంచుకోవాలనే ఉద్దేశంతో మా ఇంట్లో చిన్న చిన్న డబ్బాల గ్లాసుల్లో, చిన్న చిన్న డబ్బాలలో ఏది వేస్ట్ చేయకుండా వాటిలో ఇంటి దగ్గర కర్నూలు నుంచి మట్టి తెచ్చుకొని, పొలం నుంచి తెచ్చుకొని ఇక్కడ ఇంట్లో నాటుకుంటా ఉన్నా.
ఉమ్, సూపర్. సూపర్. గ్రేట్. ఆ, మరి ఇప్పుడు యువతరానికి ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే మన ఛానల్ చూసే ప్రేక్షకులు చెప్పండి.
కంపల్సరీగా ప్రతి ఒక్క విద్యార్థి ధ్యానం చేయాలి కంపల్సరీగా. విద్యార్థి అనే కాదు, చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరూ అంటే తండ్రి అయినా తండ్రి అయినా మన పిల్లలకి ప్రేమతో, అంటే మనం చేస్తామా లేదా అని కాదు,
ఉమ్, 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 చెప్పండి.
ప్రతి ఒక్క విద్యార్థికి మనం ధ్యానం చెప్పాలి. అంటే పేరెంట్స్ అయినా ఎవరైనా కానీ పిల్లలకి చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తే వాళ్ళ భావి ఎప్పు ఏమని చెప్పాను, పేరెంట్స్ చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుంచే ధ్యానం చేస్తే వాళ్ళ జీవితం ఆనందంగా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్, ఓకే.
అంటే వాళ్ళకి ధ్యానంతో పాటు ప్రేమని పంచితే వాళ్ళు ఎంతో అద్భుతంగా తయారవుతారు. ఇంకా ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పుడు ఏంటంటే ఎన్నో చెడు అలవాట్లకి బానిస అవుతున్నారు.
అవును.
కానీ మన ధ్యానం చేసే వాళ్ళు ఏంటంటే ఎంతో అద్భుతంగా, అంటే అవన్నిటిని వదిలేసి కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళైనా అవన్నిటిని వదిలేసి ఎంతో అద్భుతంగా మార్పు మార్పు వచ్చి వాళ్ళ జీవితంలో వాళ్ళు ఇప్పుడు మారి శాకాహారులుగా, శాకాహార జగత్ కోసం, పిరమిడ్ జగత్ కోసం, మొత్తం వాళ్ళు ధ్యాన జగత్ కోసం పాటుపడుతున్నారు. అందులో నేను ఒకరిని అయినందుకు చాలా ఆనందంగా అద్భుతంగా ఉంది.
Okay sir.
Thank you sir.
మరి మీ విలువైన సమయాన్ని Nature Meditation ఛానల్
ఒక్కటి చెప్తా సార్, ఒక్కటి చెప్తా సార్ అందరికీ ఒక్కటే నిమిషం ఫ్రెండ్స్.
చెప్పండి.
ఇంకేంటంటే నాకు మా ఊర్లో పిరమిడ్ కట్టించాము. పిరమిడ్ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కట్టించాము. పత్రి సార్ రావడం జరిగింది మన ఊరికి.
మా ఊర్లో ఏంటంటే పిరమిడ్, నేను మా అక్క ఇద్దరం బ్లైండ్, అదే చెప్పాను కదా. అ- అసలు కట్టించాక సార్ ఒక డేట్ ఇచ్చారు, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రెండు వేల పద్నాలుగు రోజు పిరమిడ్ ఓపెనింగ్ అనేసి. సార్ ఏంటంటే మనకి డేట్ ఇచ్చాక సారు కర్నూలులో ఉన్నారు. కర్నూలు నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండేది మా ఊరు. ఏంటంటే అక్కడ మనకి బంద్ చేయడం అంటే ఆ రోజు అనుకోకుండా స్ట్రైక్ వచ్చింది కర్నూలులో.
ఓకే.
సార్ బయలుదేరారు. అక్కడ నుంచి బయలుదేరుతూ ఉంటే మనకి సార్ కారు అద్దాలు పలగొట్టడం జరుగుతుంది. అంటే మీరు వెనకిలికి వెళ్ళిపోండి, లేకపోతే కారు అద్దాలు పలగొడతామని చెప్పారు అనేసి సార్ వాళ్ళు వెనకిలికి వెళ్ళిపోయారు పిరమిడ్కి, బుద్ధ పిరమిడ్కి.
ఓకే.
వెళ్ళిపోయాక మనకి ఇక్కడ ఓపెనింగ్ ఇంటి దగ్గరికి వచ్చిన ధ్యానాలు అందరితోటి మనకు ఫోన్ వచ్చింది ఫస్ట్ అక్కడ నుంచి. ఫోన్ వస్తే ఇట్లా సార్ రావట్లేదు, పిరమిడ్ మీరే ఓపెన్ చేసుకోమన్నారు సార్ అంటే, జస్ట్ అక్కడ వచ్చిన వాళ్ళందరితోటి ధ్యానంలో చేపించి అక్కడ కూర్చోబెట్టాను. ధ్యానంలో కూర్చోబెట్టి ఒక సంకల్పం జస్ట్ మన సార్కి ఏ అడ్డంకు రాకూడదు అని చెప్పేసి ఒక జస్ట్ ఒక అనుకున్నాము. సారు టీవీ చూస్తున్న సారు సడన్గా టీవీ ఆఫ్ చేసేసి స్కూటీ వేసుకొని మనకి వంద కిలోమీటర్లు సారే స్వయంగా స్కూటీ వేసుకొని వచ్చారు సార్ ఓపెన్ చేయడానికి, పిరమిడ్ ఓపెన్ చేయడానికి. ఆ పిరమిడ్కి సారే సదానంద యోగి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని పేరు పెట్టడం జరిగింది.
Okay.
Thank you sir, thank you very much.
మీ విలువైన సమయం మా Nature Meditation Channel కేటాయించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్ మీకు కూడా. Thank you very much ఈ ఛానల్కి.